హాయ్ అండి, మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర bhavanilaku bhojanalu పెడుతున్నాము. ఫస్ట్ మేము ఏమేమి వండామనేది మీకు చూపిస్తున్నాను. వైట్ రైస్ అండ్ సాంబార్, పులిహోర, తరువాత స్వీట్స్ ఇవి కొన్నవి, నెక్స్ట్ వంకాయ బఠానీ కూర, ఇంకా పొటాటో ఫ్రై, నెక్స్ట్ గులాబ్ జామ్ ఇది నేనే తయారు చేశాను. ఇది కేసరి, రవ్వ కేసరి, బూర్లు, అరటిపళ్ళు, అప్పడం, దొండకాయ పచ్చడి, పెరుగు. సో ఇవి మేము వండిన వంటలు. bhavanilu అయితే వచ్చేసారు. సో భవానీలకి మా అక్క కాలు కడుగుతుంది, మా అక్కల పాప తేజ పసుపు రాస్తుంది, నేనైతే పారాని పెడుతున్నాను. ఇంతమంది bhavanilu ఒకే దగ్గర చూస్తూ మా ఇంట్లో ఇలాగా భోజనాలు పెట్టడం అనేది మా అందరికీ ఎంతో హ్యాపీగా అనిపించింది. సో bhavanilu అందరూ లైన్గా కూర్చుని పోయారు. మేమైతే వడ్డించడం స్టార్ట్ చేసాము. నేను తేజ అయితే వడ్డిస్తున్నాం. ఇలా వడ్డిస్తూ అన్నీ నా చేతులతో నేనే చేస్తూ ఉంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే వంటలు అన్నీ నేనే చేశాను ఈరోజు. నా videos అనేవి అందరికీ రీచ్ అవుతున్నాయి, బాగానే వ్యూస్ అనేవి వస్తున్నాయి, కానీ ఎవరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో భోజనాలు అయితే అయిపోయాయి భవానీలు, ఇంకా ఆకులు అయితే తీస్తున్నాం మేము.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ.
సో bhavanilu భోజనాలు అయిన తర్వాత నెక్స్ట్ మనం తాంబూలాలు అయితే ఇస్తాం కదండి. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న ఇల్లు. ఇక్కడైతే మేము తాంబూలాలు ఇస్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఇల్లు చిన్న ఇల్లు అండి, అంతమంది భవానీలకు సరిపోదని మా పక్కన పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే భోజనాలు పెట్టాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తాంబూలాలు ఇస్తున్నాము. bhavanilu మంచిగా ఆశీర్వదించి వెళ్ళారండి. మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. మీరు నా పాత videos చూసినట్లయితే ఈ ఇయర్ నేను మా ఊర్లో పెట్టిన అన్ని దేవీల్ని కూడా దర్శించుకున్నాను. ఆ videos కూడా ఆల్రెడీ నేను shortsలో పెట్టాను, చూడకపోతే ఒకసారి చూడండి. ఈ మంత్ 6, 7, 8 తారీఖుల్లో విజయనగరం పండగ కూడా జరగబోతుంది. అది కూడా videos నేను అప్లోడ్ చేయబోతున్నాను. అందరూ చూసి నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి videosతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్.